WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీరామ్.
గురుగారు, మనం జనరల్గా శివాలయానికి వెళ్ళినప్పుడు శివుడికి ఒక్కటే అభిషేకం చేయించుకుంటాము, అర్చనలో పూజలు చేయించుకుంటూ ఉంటాము. నందీశ్వరుడికి కూడా అభిషేకం చేసుకుంటే కొన్ని కొన్ని దోషాలు పోతాయని చెప్తూ ఉంటారు. రీసెంట్గా మన చాగంటి వారు చెప్పారు. ఆ వీడియో నాకు బాగా నచ్చింది, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను, ఎలాంటి దోషాలు పోతాయి, అలాగే నందీశ్వరుడికి అభిషేకం చేయించుకునే విధానం కూడా ఎలా ఉంటుంది గురుగారు?
అవునా? ముఖ్యంగా నాన్న, మనం శివాలయంలోకి వెళ్తాం. వెళ్ళగానే శివుడికి నమస్కారం చేస్తాం, అమ్మవారికి నమస్కారం చేస్తాం. అసలు పద్ధతి అది కాదు అని చెప్తుంది శాస్త్రం. Nandeeshwara నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి అని చెప్పి శ్లోకం చెప్పాలి ముందుగా. దీంట్లో ఏంటి? Nandeeshwara నమస్తుభ్యం, నీకు నేను నమస్కారం చేస్తున్నాను. సాంబానంద ప్రదాయక, సా ఆ శివుడికి ఆనందం కలుగజేసేటువంటి ప్రమద గణాలలో మొట్టమొదటి వాడు ఈయనే nandi. సాంబ ఆనంద ప్రదాయక, సాంబ అంటే శివుడు, సాంబ శివుడు అంటుంటాం కదా. శివుడికి ఆనందం కలుగజేసేటువంటి వాడు ఎవరన్నా ఉన్నారంటే నందీశ్వరుడు. మహాదేవస్య సేవార్థం, ఆ మహాదేవుడికి సేవ సేవ చేసుకోవడం కోసం అనుజ్ఞాం దాతుమర్హసి, నువ్వు అనుజ్ఞ ఇస్తే చేసుకుంటానయ్యా అని చెప్పడమే ఈ శ్లోకానికి పరమార్థం. అంటే శివాలయంలోకి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా ఎవరి అనుజ్ఞ తీసుకోవాలి? నందీశ్వరుడి అనుగ్రహం తీసుకోవాలి. అందుకనే చూడండి, nandi లేనటువంటి శివాలయం ఉండదు ఎక్కడ.
అస్సలు
ఇక్కడ శివుడికి కూడా nandi లేకపోతే ప్రాధాన్యత తగ్గుతుంది కదా. అంటే అంత ప్రధ ప్రమథ గణాలలో ప్రథమమైనటువంటి వాడు ఎవరన్నా ఉన్నారంటే నందీశ్వరుడు ఒక్కడే. ముఖ్యంగా nandi తర్వాత భృంగి, మిగతా ప్రమథ గణాలన్నీ వస్తాయి.
ఆయన పేరులోను కూడా ఈశ్వరుడు, నందీశ్వరుడు.
ఈశ్వరుడు, నందీశ్వరుడు. ఇట్లా నందీశ్వరుడికి నాన్న మనం శివాలయంలో వెళ్ళినప్పుడు కూడా, అంటే శివాలయంలో అర్చకత్వం చేసే వాళ్ళకి కానీ, శైవ ఆగమం కానీ, దైవ దేవాలయ దర్శన విధానంలో కానీ ఇవన్నీ కూడా చెప్పబడుతూ ఉంటాయి తప్పనిసరిగా. నేను శివాలయంలో ఒకప్పుడు అర్చకత్వం చేశాను కాబట్టి నాకు ఈ విషయం బాగా, నేను మాకు పరీక్షలు ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ చదువుకొని ఉంటాం. అసలు ఈ శ్లోకానికి అర్థం తెలియదు మా చిన్నప్పుడు, ఏదో చదువుకున్నాం, దేవాలయ దర్శనానికి ముందుగా ఏం చేస్తారు అంటే ఈ శ్లోకం రాసేవాడిని, ఎగ్జామ్స్లో రాసాం, అయిపోయింది. ఆ తర్వాత ఆలోచిస్తే అసలు ఈ శ్లోకానికి ఎగ్జామ్స్లో ఇంత ప్రిఫరెన్స్ ఏంటి, ఇంత ప్రాధాన్యత ఏంటి అని ఆలోచిస్తే అప్పుడు అర్థం తెలుసుకుంటే ఏంటి అంటే, ముందుగా నందీశ్వరుడికి ప్రధానంగా ఆయనకి నమస్కారం చేసిన తర్వాతనే ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి. ఈశ్వరుని చూడాలి అంటే డైరెక్ట్గా చూడటం కూడా అలవి కానటువంటి శక్తివంతుడు ఈశ్వరుడు కదా. అందుకనే శృంగములు అంటాం, అంటే కొమ్ములు. కుడి చేతిని ఈ శృంగాల మీద కొమ్ముల మీద పెట్టి విభూతి కొద్దిగా అక్కడ వేయండి. మీరు ఇట్లా ఇట్లా కొమ్ముల మధ్యలో పెట్టి విభూతి వేయండి. ఈ విభూతి శివుడి మీద పడుతున్న ఫీలింగ్ కనబడుతుంటుంది మనకి, అవునా? ఈ ఇట్లా చేయబెడతాను నాన్న, చేపట్టినప్పుడు ఇక్కడ శివుడు కనపడుతూ ఉంటాడు. ఈ ఇక్కడ విభూతి వేస్తున్నప్పుడు ఏమవుతుంది మనకి? ఈ విభూతి ఎక్కడ పడుతుంది? శివుడి మీద పడుతుంది. ఇట్లా పెట్టి ఆయన పృష్ఠ భాగాన్ని ఎడం చేత్తో నిమురుతూ, మరి ఆయన కదలకుండా ఉండాలి కదా శివుడిని చూడాలంటే, అవునా? ఈ nandi ఇట్లాంటి వాళ్ళకి ఏమవుతుంది, ఎక్కడ ఆనందదాయకంగా ఉంటుందో అక్కడ చిన్నగా నిమురుతూ ఉంటే ఆయన కదలకుండా అట్లానే ఉంటాడట. అప్పుడు కొమ్ముల మధ్యలోంచి, శృంగములు అంటే కొమ్ములు, ఈ కొమ్ముల మధ్యలోంచి ఈశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలని చెప్పి శాస్త్రం. అంత ప్రధానమైనటువంటి దేవుడు. ఒక మాట చెప్పాలంటే నాన్న, ఆ కోరిక ఈ కోరిక అది ఇది, ఆ కష్టం ఈ కష్టం ఈ సంకల్పం, ప్రపంచంలో అష్టదరిద్రాలు అష్ట కష్టాలు మన చెంతన చేరి మనల్ని బాధ పెడుతున్నటువంటి సమయంలో ఏదైనా మనకు ఒక రెమెడీ దొరుకుతుంది, ఒక పూజ చేస్తే మనకి ఈ కార్యక్రమం పూర్తవుతుంది అనుకునేటువంటి దేవుళ్ళలో ఎవరన్నా ఉన్నారంటే మొట్టమొదటిగా నందీశ్వరుడే. ఏ కష్టమైనా నెరవేర్చగలిగినటువంటి వాడు. దాన్ని ప్రమాణంగా ఎలా చెప్పగలుగుతున్నాం అనేటువంటిది ఒక శాస్త్రపరంగా ఏదన్నా రూఢి ఉందా అంటే, ఎప్పటికైనా చూడండి, మనం ఇలా పెట్టినప్పుడు నందీశ్వరుడు చెవులు మన ఇక్కడికి వచ్చేస్తాయి. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పి ఇట్లా పృష్ఠభాగాన్ని నిమురుతూ మన శివుని చూస్తూ ఉంటాం. మనం చదువుతున్నటువంటి పంచాక్షరి మంత్రాన్ని కూడా ఈశ్వరుడు దాకా తీసుకెళ్ళగలిగింది నందీశ్వరుడు మాత్రమే. అలాగే ఎవరైనా కోరికలు ఉంటే నందీశ్వరుడు చెవిలో చెప్పమని చెప్తుంటారు. అలాగే ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు నా దగ్గర కొంతమంది వస్తుంటారు నాన్న, ఏదో ఉత్సాహంతో నేను అమ్మ అమ్మవారి మంత్రం జపం చేస్తాను, ఈ నాకు అది ఇవ్వండి, ఉపదేశం ఇవ్వండి, అది ఇది అని అడుగుతుంటారు చాలామంది. ఉత్సాహంగా తీసుకుంటారు. తీసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళు దాన్ని వదిలేయటం, జపం చేయటం మానేస్తారు. ఇక్కడ మంత్రం తీసుకొని జపం చేయకపోతే ఆ దోషం ఎవరికి వస్తుందంటే, జపం ఎవరైతే ఉపదేశం ఇచ్చినటువంటి గురువుకు దోషం వస్తుంది.
చేయకపోతే ఓకే
చేయకపోతే, శిష్యుడు చేయకపోతే గురువుకు దోషం వస్తుంది.
ఓకే
అలాంటి సమయాల్లో గురువుని బాధ పెట్టడం చాలా పాపం, అవునా? ఇప్పుడు నువ్వు నిన్ను నమ్మి ఒక మంత్రాన్ని నీకు ఇచ్చినప్పుడు నువ్వు చేయలేకపోతున్నావు అని తెలిసినప్పుడు ఏం చేయమంటారు అంటే, నందీశ్వరుడు చెవిలో, శివాలయానికి వెళ్ళి నందీశ్వరుడు చెవిలో ఈ మంత్రాన్ని చెప్పి, స్వామి ఈ రోజు నుంచి నాకు శక్తి లేదు, నేను వదిలేస్తున్నాను, చేయలేకపోతున్నానని చెప్తే నందీశ్వరుడిని శివుడికి చెప్తాడట.
ఓ అప్పుడు మనకి ఏ దోషం ఉండదు,
ఏ దోషం ఉండదు. చూడండి ఎంత గొప్ప శక్తి, గొప్ప స్థానాన్ని నందీశ్వరుడికి ఇచ్చారనేది ఈ ఒక్క దాంతో చెప్పేసుకోవచ్చు మనం కదా.
అవును. అవును.
అలాంటి నందీశ్వరుడికి Nandeeshwara వ్రతం అనేది కూడా ఉంటుంది నాన్న. ఇప్పుడు చాలామంది, తక్కువ మందికి తెలుసు కానీ స్త్రీలకి అరవై నాలుగు రకాల వ్రతాలు ఉంటాయి మొత్తం. ఈ అరవై నాలుగు వ్రతాల్లో Nandeeshwara వ్రతం అనేటువంటిది ఒక వ్రతం. Nandeeshwara వ్రతం అంటే ఏంటంటే నందీశ్వరుడికి ఇష్టమైనటువంటివి ఐదు రకాల ద్రవ్య పదార్థాలు ఉంటాయి. ఒకటి ఉండ్రాళ్ళు, ఒకటి శనగలు, ఒకటి అరిసెలు, ఒకటి పొంగలి, ఇట్లాంటివన్నీ కొన్ని ఐదు రకాల పదార్థాలు స్వామివారికి చాలా ప్రీతికరమైనటువంటివి ఉంటాయి. అవి దానికి ఒక లెక్క ఉంటుంది, ఇన్ని కేజీల పిండితో ఇన్ని చెయ్యాలి అని. ఆ వ్రతం పట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు బ్రాహ్మణు అనుకోండి, కేవలం బ్రాహ్మణులకే ఈ పదార్థాలు మొత్తం పొద్దున నుంచి సూర్యాస్తమయం అయిపోయే లోపల ఈ పిండి వంటలు మొత్తం అయిపోవాలి, పెట్టేసేయాలి బ్రాహ్మణులకి. లేదు రెడ్డీస్ చేసుకుంటున్నారు, రెడ్డీస్ వాళ్ళ వాళ్ళని పిలుచుకొని తప్పనిసరిగా పెట్టేసుకో.
వాళ్ళకి వాళ్ళు
కైలాస గౌరీ వ్రతం ఇట్లా చెబుతుంటాం కదా, అలానే కైలాస గౌరీ వ్రతం అలానే Nandeeshwara వ్రతం అనేది, Nandeeshwara వ్రత ఉద్యాపన అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. అంటే అరవై నాలుగు రకాల వ్రతాల స్త్రీల వ్రతాల్లో నందీశ్ నందికేశ్వరుడు నోము కూడా పెట్టారు అంటే మరి నందికేశ్వరుడికి మన జీవితంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర ఇస్తున్నట్టేగా, స్థానం ఇస్తున్నట్టేగా మనం కదా.
అంతే కదా, ఖచ్చితంగా.
కాబట్టి నందీశ్వరుడికి శుద్ధ త్రయోదశి రోజున అభిషేకం చేస్తారు నాన్న. ఇక్కడ బహుళ త్రయోదశి చతుర్దశి కలిసి వస్తే మాస శివరాత్రి, పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుద్ధ త్రయోదశి మనం అంతకుముందు కూడా పితృకార్యాలు గోకర్ణం ఇట్లాంటి వాటిలో కూడా చెప్పుకున్నాం మనం, శుద్ధైక త్రయోదశి అని చెప్పి చెప్పుకున్నాం మనం.
అవును. అవును.
అంటే దాని పవిత్రత ఎంత ఉందనేది నందీశ్వరుడు అభిషేకంలో మనకు తెలిసిపోతుంది.
అవును.
మనం ఏదో నోటికి వచ్చిన మాట కాదు చెప్తోంది, అది ఒక శాస్త్ర సమ్మతమైనటువంటి రోజు కాబట్టి చెబుతున్నాం.
అవును.
ఈ శుద్ధైక త్రయోదశి శుద్ధ త్రయోదశి రోజున ఎవరైతే నందీశ్వరుడికి పంచామృతం, మరలా ఇంకోటి కూడా చెప్తున్నాను, నందీశ్వరుడికి ప్రతినిత్యం కూడా అభిషేకం చేయకూడదు,
ప్రతినిత్యం.
ప్రతినిత్యం చేయకూడదు, కేవలం శుద్ధ త్రయోదశి రోజు మాత్రమే చేయాలి. మా చిన్నప్పుడు నాకు ఇప్పుడు కూడా చూస్తుంటారు మీరు, నీట్నెస్ అంటే చాలా ఎక్కువ ఇష్టం నాకు.
అవును.
నీట్గా లేకపోతే నా వల్ల కాదు, ఎలర్జీ వచ్చేస్తుంటుంది.
అవును. అవును.
నేను గుళ్ళో శివాలయంలో పనిచేసేటప్పుడు ప్రతిరోజు కడిగేవాడిని. మా గురుగారు చక్కన ఒకటి కొట్టారు, రోజు నందీశ్వరుడు అభిషేకం చేయకురా, ఏమవుతుందన్న అంటే నందీశ్వరుడు అంటే ఈ వాతావరణం ఏదైతే పశువులు ఉండేటువంటి వాతావరణం ఉంటుందో ఇదంతా రోజు కలుషితం అయిపోతుంది కాబట్టి నీళ్లు కలపడం ద్వారా దోమలు ఎక్కువ అవుతాయి, దోమలు ఎక్కువైతే అనారోగ్యాల పాలవుతారు కాబట్టి ఎప్పుడో ఒకసారి మాత్రమే నువ్వు తప్పనిసరిగా అభిషేకం చేయాలని చెప్పి చెప్పారు ఆయన. దాన్ని కూడా మంచి రీజన్ చెప్పారు ఆయన నాకు. సరే, శుద్ధ త్రయోదశి రోజున సాయంకాల సమయంలో ప్రదోషకాలంలో నందీశ్వరుడికి అభిషేకం చేసుకుంటే ఎలాంటి కష్టమైనా సరే నెరవేరాల్సిందేనన్న. ఎలాంటి సంకల్పమైనా మన జీవితంలో మనం సాధించగలుగుతామా అంటే మనకుండే అర్హతకి ఉండి కూడా సాధించలేనటువంటి సంకల్పం, కష్టం ఏదైతే ఉంటుందో అలాంటివి కూడా వందకి వంద శాతం నెరవేరి తీరవలసిందే. మరి స్వామివారికి ఏం నివేదన పెడితే బాగుంటుంది అంటే శనగ గుగ్గిళ్ళు నైవేద్యం పెట్టండి. శుద్ధ త్రయోదశి రోజు నందీశ్వరుడికి అభిషేకం చేసి
వీటితో అభిషేకం చేయాలి గురుగారు.
పంచామృతాలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పసుపు, కుంకుమ, విభూది, గంధం ఇవన్నీ కూడా అభిషేకం చేయదగ్గవే.
పంచామృతాలే, తేనె, పంచదార.
వీటితో పాటుగా చక్కగా లవంగాలు, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరం ఇవన్నీ కూడాను మెత్తగా దంచి ఒక చెంబు నీళ్ళలో కలుపుకొని పెట్టుకోండి. అవి కూడా అభిషేకం చేయండి. దాంతో చుట్టుపక్కల ఉండేటువంటి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం వస్తుంది. స్వామివారి అనుగ్రహంతో తప్పనిసరిగా మనం అనుకునేటువంటి ప్రతి పనులు ముందుకు సాగుతూ ఉంటాయి, నెరవేరుతూ ఉంటాయి. అంత విశేషమైనటువంటి అభిషేకమే శుద్ధ త్రయోదశి రోజున చేసేటువంటి Nandeeshwara అభిషేకం. ముఖ్యంగా అరుణాచలంలో చాలా విశేషంగా చేస్తుంటారు నాన్న. అక్కడ అరుణాచలంలో nandi చూశారో లేదో మీరు, బయట ఒకటి ఉంటుంది, నాలుగు ఇలా పక్కన పెట్టుకొని ఉంటుంది, చాలా చాలా గొప్పగా ఉంటుంది ఆ nandi. అక్కడ చోట చూశాను నేను. మళ్ళీ శివకంచిలో చూశాను. శివకంచిలో nandi కూడా నాలుక మనం అని చెప్పి ఎకిరిస్తుంటాం చూసారా, ఆ టైపులో నాలుక బయటికి పెట్టుకొని ఉంటుందన్నమాట. ఆ nandi విగ్రహాలు చూస్తుంటేనే ఒక ఆనందకరమైనటువంటి ఇది ఉంటుంది. నిజంగా మాట చెప్పాలంటే శివ కుటుంబంలో నందీశ్వరుడు ఒక భాగం కాబట్టి ఆయన మన కుటుంబంలో ఒక భాగం అయితే శివుడు కూడా మన కుటుంబంలోకి వస్తాడు ఈజీగా, అంతే కదా.
అంతే అంతే.
nandi ఎక్కడ ఉంటే శివుడు ఎక్కడ ఉంటాడు. nandi లేని శివుడికి ఇది ఇది చెప్పలేము మనం ఎక్కువగా. శివుడు లేని nandi మాత్రం ఉంటుంది కొన్ని చోట్ల కదా. ఇక్కడ మీకు హంపి నాన్న, హంపీలో సహజ సిద్ధ nandi అని ఒకటి ఉంది. హంపి విరూపాక్ష ఆలయం ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయల నాటి కాలం నాటి దేవాలయం అది. ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయలు దాన్ని పునరుద్ధరణ చేశారు. దాంట్లో ఆ దేవాలయం నిర్మాణం కూడా చాలా గొప్పగా ఉంటుంది నాన్న. దేవాలయం మొత్తం శిఖరం ఉంటుంది కదా, శిఖరం మన గాలిగోపురం ఉంటాం బయట ఉంటుంది. ఒక గా దేవాలయంలో ఒక పక్కకి వెళ్ళి చూస్తే శిఖరం దాని షాడో రివర్స్లో పడుతూ ఉంటుంది. ఇలా ఉంటుంది కదా శిఖరం, దాని షాడో రివర్స్లో కనపడుతుంటుంది మనకి ఆలయంలో ఒక చోట.
అవును, ఓకే
ఎంత సైన్స్ నాన్నది, ఎంత టెక్నాలజీ నాన్నది.
కదా.
నిలువుగా ఉన్న శిఖరాన్ని నువ్వు కిందగా చూపించగలగడం అంటే ఎంత నాలెడ్జీ ఉండాలి, ఎంత టెక్నాలజీ ఉండాలి, ఎంత ఇదిగా కట్టారు.
అసలు ఎలా కట్టారు చూడండి. ఇప్పుడు ఏ టెక్ నిజంగా మీరు అన్నట్టుగా ఏదీ లేదు అప్పట్లో, అసలు ఆలోచన చూడండి.
మరి రాళ్ళు పైకెత్తాలంటే శనగలు కింద పెట్టి వాటి మీద ఈ రాళ్ళు పెట్టి కింద ఎత్తులో, ఈ ఎత్తులో శనగలు బస్తా ఉంటుంది కదా, దాని మీద పది బస్తాలు పెట్టేవాడు. పది బస్తాలు పెట్టేస్తే దాని మీద రాయి పెట్టేవాడు. దాని మీద రోజు నీళ్లు కొడుతూ ఉంటే శనగలు ఉబ్బి రాయి పైకి వెళ్ళేదిట.
హ్మ్.
అలా కట్టారు పూర్వకాలంలో దేవాలయాలు.
ఎంత కష్టమో.
చూడండి మరి
హ్మ్. ఎంత బాగుంటే నిజంగా పూర్వం టెంపుల్స్ అన్ని కట్టడాలు ఎంత అందంగా ఉంటాయో.
ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండేటువంటి దేవాలయాలు ఉన్నాయి. మరి ఆ శిల్పాలు ఏంటన్నా చిన్న దారం, దారం లోపల సందులోకి వెళ్ళిపోతుంది.
అవును. చిన్న చిన్న చెక్కడాలు. అవును.
అంత దాన్ని చెక్కడానికి ఎంత ఇంకా సున్నితమైనటువంటి పరిత పరికరం పట్టుకొని చెక్కుండాలి దాన్ని.
హ్మ్. అవును.
ఏమీ టెక్నాలజీ లేని రోజుల్లో కదా.
అవును.
పులి పులి లోపల ఒక గుండు ఉంటుంది నాన్న, ఆ గుండు బయటికి రాదు, లోపల లోపల తిరుగుతుంటుంది.
హ్మ్.
ఎలా చెక్కగలుగుతారు మరి?
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ మనకి చేతులేనన్న అంతే.
చేతులతోనే అప్పుడన్నీ.
ఇప్పుడు మన లేపాక్షి దేవాలయం ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో, ఇప్పటికీ నేల మీద ఎక్కడ ఆనదు స్తంభం, గాల్లోనే పైనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కింద నుంచి ఇట్లా టవల్ తీస్తే కింద నుంచి ఈజీగా అటు పక్కకు వచ్చేస్తుంది, ఇటు పక్క నుంచి తీస్తే. మరి ఆ టెక్నాలజీ ఏంటన్నా, అన్న అలాంటి హంపి విరూపాక్ష దేవాలయానికి ఎదురుగా దాదాపు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక రాయి నందిగా మారిపోతుంది
హ్మ్. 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 హుహు. సహజంగా.
సహజంగా. అది ఎవరు చెక్కింది కాదు, అందుకనే సహజ nandi అంటారు దాన్ని.
హ్మ్.
మొన్న ఈ మధ్య నేను హంపి వెళ్ళి వచ్చినప్పుడు రెండు వేల ఇరవై మూడులో వెళ్ళాను నేను హంపీకి.
హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు చూస్తే దాదాపు నేను రెండు వేల పది ఆ టైంలో వెళ్ళాను నేను, తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో వెళ్ళాను. మరలా మొన్న రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఆ టైంలో వెళ్ళొచ్చాను నేను.
హ్మ్.
అది రాను రాను ఇంకా సహజంగా నందిలాగా మొత్తం తయారైపోతుంది నాన్న.
హ్మ్.
దానికి అభిషేకం చేస్తారు శుద్ధ త్రయోదశికి అక్కడ కూడా సహజ నందికి.
హుహు. హ్మ్.
ఎంత గొప్పగా ఉంటుందంటే దానికి ఒక మంటపం కట్టారు మళ్ళీ అప్పట్లోనే.
హ్మ్.
ఒక రాయి ఉన్నట్టుండి అది నందిగా చిన్న నిదానంగా తయారవుతుంది. నిదానం ఇప్పుడు చూస్తే nandi అని పోల్చుకోవాల్సిన అవసరం లేదు, నందే
తనకు తానే తయారు చేసు
తయారు చేస్తుంది. మహానంది.
మహానంది.
మనకి nandi నోట్లోంచి నీళ్ళు వస్తుంటాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో ఏ సైంటిస్టులకి ఇంతవరకు అర్థం కాని అందుబట్టినటువంటి ఒక రహస్యం.
అవును. అవును. అవును.
అట్లానే అక్కడ చుట్టూనే చాలామంది మహానంది ఒకటే చూసేస్తారు. నవనందులు అని చెప్పి తొమ్మిది నందుల దేవాలయాలు ఉన్నాయి.
హ్మ్.
మహానంది చుట్టూనే నవనంది దేవాలయం అని చెప్పి తొమ్మిది నందీశ్వరుల దేవాలయాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మహానంది చూసిన వాళ్ళు అది కూడా చూడండి తప్పనిసరిగా.
హ్మ్.
చూస్తే సంపూర్ణమైనటువంటి నందీశ్వరుడు అనుగ్రహం కూడా కలుగుతుంది మనకి.
హ్మ్.
ఇక్కడ మహానందిలో nandi నోట్లోంచి వచ్చే నీళ్లు ఉంటాయి నాన్న, ఒక కొలంలో పడుతూ ఉంటాయి.
హ్మ్. అవునవును.
దాంట్లో ఈ హైట్ వాళ్ళు మునిగినా ఇంతవరకే వస్తుంది, నా హైట్ వాళ్ళు మునిగినా ఇంతవరకే వస్తుంది, ఇంత పిల్లలు మునిగినా ఇంతవరకే వస్తాయి నీళ్లు.
హ్మ్.
మరి ఆ రహస్యం ఏంటన్నా, రూపాయి వెళ్ళేస్తే నీట్ క్లియర్ కనపడుతూ ఉంటుంది మనకి.
భగవంతుడు ఉన్నాడు అనే దానికి ఎంత ఏముంది, చిన్న చిన్న లా చిన్నది ఇది తెలుసుకోవడానికి.
ఇంతకు మించి నిదర్శనమే ఉంది నాన్న. మరి మరి ఇంతవరకు వాళ్ళు ఇంతే వస్తుంది, ఇంత వాళ్ళకి ఇంతే వస్తుంది అంటే నేను మరి అది పరమేశ్వరుడు అనుగ్రహం.
అసలు ఎలా పాసిబుల్ అవుతుంది అది? అంతే కదా, ఖచ్చితంగా.
ఇట్లాంటివి నందీశ్వరికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి విశేషాలు ఉన్నాయి.
మహానంది పక్కనే nandi పెరుగుతూ ఉంటుంది కదా గురుగారు, మన ఆ ఊరు
ఇక్కడ నాన్న మన చాగంటి, చాగంటి బసవన్న, బసవన్న పెరుగుతూనే ఉంటుంది.
ఆ! ఆ! బసవన్న పెరుగుతూనే ఉంటారట కదా ఆయన. ఆ!
స్తంభం కూడా చాలటం లేదు, అది ఇంకా పెరుగుతూ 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 పెరుగుతూనే ఉందిట, పెద్దగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. చాలా పెద్ద nandi ఉంటది.
అవును చూశాను.
అవును. హ్మ్.
చాగంటి Nandeeshwara ఈశ్వరాలయం ముందు nandi ఉంటుంది, అది పెరుగుతూ ఉంటుంది.
ఆ! అవును. హ్మ్.
బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం కూడా అది పెరిగి రంకేస్తే యుగాంతం అయిపోతుందని చెప్తారు.
హ్మ్. అవుతుందంట. అవును.
ఆ nandi లేచి రంకేస్తుందిట, రంకేస్తే యుగాంతం అయిపోతుందని చెప్తారు.
హ్మ్. హ్మ్.
నిజంగా అక్కడే బ్రహ్మంగారి గుహలు ఇవన్నీ కూడా ఉన్నాయి యాగంటిలోనే.
బ్రంగారి గుహలు కూడా. అవును. చాలా బాగుంటది యాగంటి టెంపుల్ కూడా.
చాలా నాన్న చాలా బాగుంటుంది యాగంటి, మంచి గొప్ప విశేషమైనటువంటి దేవాలయాలు.
అమ్మో! చాలా బాగుంటది. అవును.
నందీశ్వరుని దేవాలయానికి వెళ్ళినప్పుడు కేవలం నందే కదా అని చెప్పి మీరు కేర్లెస్గా వదిలేయకండి.
హ్మ్.
ఆయన్ని పట్టుకుంటే శివుణ్ణి పట్టుకోవడం చాలా ఈజీ
అవును. మామూలుగానే బోలశంకరుడు ఆయన.
నా. మరి అందులో నందీశ్వరుని పట్టుకుంటే ఆయన మీద ఎక్కించుకొని మరి తీసుకొని వెళ్తాడు కైలాసానికి.
<laughs> ఖచ్చితంగా.
కాబట్టి నందీశ్వరుడికి ఈ విధంగా అభిషేకం చేసుకుంటే శుద్ధ త్రయోదశి రోజున ఏదైనా దేవాలయంలో జరుగుతున్నా వెళ్ళండి, చక్కగా తీర్థప్రసాదాలు స్వీకరించండి.
హ్మ్. హ్మ్.
మీకు చేతనంత వరకు శనగలు చక్కగా గుగిళిసి నివేదన పెట్టండి, Nandeeshwara పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. ఖచ్చితంగా నందీశ్వరుడు గురించి ఎంత గొప్పగా చెప్పారు గురువు. నిజంగా చాగంటి గారు వీడియో చూసి మిమ్మల్ని అడిగాను, మీరు కూడా అలానే చెప్పారు.
అయ్యో మా ఆయన మహానుభావం నాన్న,
<chuckles> నిజంగా ఎంత గొప్పగా చెప్పారు. ఖచ్చితంగా ఆయన కూడా అదృష్టం మనకి కదా.
అంతే నాన్న. మరి కలియుగ ఆది శంకరాచార్యులు అని చెప్తాను నేను.
కలియుగ.
ఆయన చెప్పడం వల్ల ఎంతోమంది బ్రాహ్మణులు ఉపనయనం చేసుకోవడం మానేసినటువంటి వాళ్ళు కూడా ఎనిమిదవ సంవత్సరం రాగానే తప్పనిసరిగా ఉపనయనం మా పిల్లవాడికి చెయ్యాలన్న తపన తల్లిదండ్రులకి, చేసుకోవాలన్న తపన పిల్లలకి కలిగి ఉపనయనం చేసుకుంటున్నారు.
అవును.
అంత గొప్ప సంస్కరణవేత్త అని చెప్తా.
హ్మ్. అవును.
మన హిందుత్వాన్ని మరొకసారి సంస్కరించడానికి పుట్టినటువంటి ఇంకొక ఆది శంకరాచార్య స్వామి వారి స్వరూపమే సాక్షాత్ చాగంటి కోటేశ్వరరావు గారు, మరో గరికిపాటి నరసింహారావు గారు. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా మన హిందూ తప్పనిసరిగా నాన్న బండికి రెండు చక్రాలు లాంటి వాళ్ళు, ఏ చక్రం లేకపోయినా కష్టమే.
ఖచ్చితంగా ఇద్దరు ఆధ్యాత్మికతకి నిజంగా ఆ, రెండు పె- రెండు కష్టమే.
కాబట్టి ఇద్దరు హిందుత్వాన్ని ఇంకాస్త సంస్కరించడానికి పుట్టినటువంటి మహానుభావులుగా మనం తప్పనిసరిగా వాళ్ళని
ఉమ్. ఈవేళ రేపు కొంచెం ఎంతో కొంత భయం ఉంది, భగవంతుడు పూజలు ఇవన్నీ చేసుకోవాలంటే వాళ్ళే కారణం.
ఇట్లాంటి వాళ్ళు వాళ్ళు నిజంగా ఎక్కడికి పోయినా వినపడేవి రెండే రెండు గొంతులు నాన్న, చాగంటి వారు, గరికపాటి వారు.
వాళ్ళ మాటలు చాలా మందికి ఇన్స్పై ఇన్స్పిరేషన్. అంతే. <chuckles> అవును, ఖచ్చితంగా.
చిన్నపిల్లలు చూస్తారు, పండితులు చూస్తారు, పామరులు చూస్తారు, ఎనభై ఏళ్ళ వాళ్ళు చూస్తారు, నలభై ఏళ్ళ వాళ్ళు చూస్తారు, అరవై ఏళ్ళ వాళ్ళు చూస్తారు తప్పనిసరిగా.
అవును. ప్రతి ఇంట్లో గొంతు వినిపిస్తూనే ఉంటుంది. ఉమ్.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఆఫీసులకు వెళ్ళిపోయిన తర్వాత పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే ఇవే పెడుతూ పెట్టుకొని చూస్తారు.
ఉమ్. ఇంకొక ఇంకొక గమ్మత్తు ఏంటంటే వాళ్ళిద్దరూ చెప్పేటప్పుడు ఒక ఆధ్యాత్మికవేత్తలాగా అనిపించరు, ప్రాక్టికల్గా మన ఇంట్లో మనకి మాలాంటి వాళ్ళకు కూడా అర్థమయ్యే రీతిలో చెప్తారు.
అంతే, ఒరే అబ్బాయి జై అన్నట్టుగానే ఉంటుంది గరికపాటి వారిదైతే.
<chuckles> ఆ, అవును.
ఇలా చేయకు ఇదే చెయ్యి అని చెప్పినట్టు ఉంటుంది గరికపాటి వారిది.
ఉమ్. ఉమ్. మరీ మూఢనమ్మకాలు కాకుండా ఉమ్.
చాగంటి వారిది నా కాకుండా మూఢనమ్మకాల పా బారిన పడకుండా కాపాడుతూ ఇది కాదురా ధర్మం ఇది అని చెప్పుకుంటూ మనల్ని ఒక సన్మార్గంలో నడిపిస్తున్నటువంటి ఓ మహానుభావుడు గరికపాటి వారైతే, కేవలం బ్రహ్మజ్ఞానం మాత్రమే దైవత్వానికి కారణమవుతుంది, దైవ అనుగ్రహానికి కారణమవుతుంది చెప్పేటువంటి ఇంకో మహానుభావులు చాగంటి వారు.
పడకుండా. ఉమ్. ఉమ్. అవును. చాగంటి వారు.
ఇట్లాంటి ఈ ఇద్దరు ఉండబట్టి నిజంగా వారిద్దరికీ మనస్ఫూర్తిగా వారిద్దరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా.
ఈ మహానుభావులు ఉండడం నిజంగా మన అదృష్టం, మన తెలుగు వారికి
అవకాశం ఉంటే వీరిద్దరినీ కూడాను మన యాగ కార్యక్రమానికి ఆహ్వానించడానికి ప్రయత్నాలు చేస్తున్నా.
అబ్బబ్బా, ఎంత అదృష్టం.
ఒక్కో రోజు ఒక్కో రోజు, ఒకరోజు వారిని, ఒకరోజు వీరిని.
అవునా?
అవును నాన్న, ఆల్రెడీ ప్రయత్నం మొదలుపెట్టాను, వారి దాకా వెళ్ళింది. మహానుభావులు వాళ్ళు, వాళ్ళ అనుగ్రహం, సరస్వతి అనుగ్రహం, లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహం కూడా వాళ్ళ ద్వారా మన అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ నందీశ్వరుడి అనుగ్రహం, ఆ శివుడి అనుగ్రహం ఖచ్చితంగా రావాలి.
అంతే, తప్పనిసరిగా
వాళ్ళు ఇంకొంచెం మనకి ఎనర్జీ వస్తుంది.
రావాలి. ఇంకా ఇంకా ఎనర్జీ, శాంటిటీ, ఒక పవిత్రత పెరుగుతుంది, ఇంకా పవిత్రత పెరుగుతుంది, ఒక ఆనందం పెరుగుతుంది.
ఎస్, ఖచ్చితంగా పెరుగుతుంది.
తెలుసుకోవాల్సినటువంటి ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మనం తెలుసుకోగలుగుతాం తప్పనిసరిగా.
ఎన్నో ఎన్నో ఆ భగవంతుడే వాళ్ళిద్దరు రూపంలో వచ్చేస్తారు గురుగారు,
అంతే నాన్న, అంతే, తప్పనిసరిగా.
ఖచ్చితంగా వస్తారు. జయ శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీరామ్.